కొత్తిమీర కొట్ట చేసినంత చేసి ఈడవనుకున్నారా ఆ రైలతోనే వాళ్ళు సంపేయాలి పరిశాన్ చేసి పెట్టిర్రే మీరు హలో మేడం ఏడా ఉరుకుతున్నారు ఇప్పుడు తప్పించుకోలేరు మీరు అమ్మాయిలేనా లేక రాక్షసులా అర్థం కాదు నాకు సార్ ఆ రోజు అన్ఇంటెన్షనల్లీ జస్ట్ అలా కొడితే ఇలా చనిపోయాడు సంపేద్దామని కొట్టిరా జస్ట్ కొట్టాలని కొడితే చనిపోయాడు అసలు ఎందుకు కొడదాం అనుకున్నారు సంపేద్దామనే కదా చంపడానికి మేము ఎందుకు కొడతాం సార్ కొట్టాకనే చచ్చిపోయాడు అని సంపేద్దామని కొట్టి ఉంటారు కదా సార్ మేము చంపాలని కొట్టి కొట్టాలని చంపినా ఇప్పుడు ఏం చేయలేం కదా సార్ కొట్టినోడు సచ్చి ఉంటే లేదు సార్ చంపాలని కొడితే ఒక నిమిషం ఒక నిమిషం ఏమన్నారు కొట్టినోడు చచ్చి ఉంటే ఆ చెప్పు హోటల్ మేనేజర్ మంచోడు మీరు కొట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆయన నాకు ఫోన్ చేసి చెప్పిండు పది నాలుగు కుట్లు వాడినాయి తలకాయ మీద అర్థమైందా లక్ష యాభై వేలు బిల్లు వచ్చింది ఇంకా ఎన్ని పైసలు అయితే హాస్పిటల్ అనే ఉన్నాడు కిస్మత్ లో మీరు కానొచ్చిరు

ఆ హుక్కర్ గాడ బ్రతికే ఉంటే మనల్ని ఎంత టెన్షన్ పెడుతోంది ఎవరు? వచ్చే పిచ్చ మొహల్లారా ఆ హోటల్ మేనేజరే దొంగ. వాట్? ఆ బాడీ హుక్కర్ది కాదు అంటే మరి ఆ సూట్ కేస్ ఉన్నది ఎవరిదై ఉంటుంది? మనకి ఇప్పుడు ఏ డీటెయిల్స్ తెలియాలన్నా ఆ హోటల్ మేనేజర్ గాని పట్టుకొని నాలుగు తంతే తెలుస్తుందంట. మమ్ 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 వీడిని కూడా కొట్టి చంపేస్తావా ఏంటి మేడం మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు వీడికి తెలియదు అంటే ఆ పోలీస్ గడికి తెలుసు కరెక్ట్ పోలీసు ఏ పోలీసుడు నీ ఫ్రెండ్ రా నా ఫ్రెండా యాక్టింగ్ రా ఇప్పుడు వాడెందుకు మరి నువ్వు చెప్పకపోతే వాణ్ణి అడుగుతాం ప్లీజ్ వాడిని మాత్రం ఇంద్రే ఇన్వాల్వ్ చేయకండి చేయొద్దా నువ్వేంట్రా భయపడుతున్నావు నేనా అదేం లేదే భయం అయితే ఉంది చెప్పు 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 సూట్ కేసులో ఉన్న బాడీ ఎవరిది అయితే తెలీదు పోలీస్ అంటే పునుగ లెక్క అంటే అసలు ఎందుకు వచ్చారు ఏంటి లేదు బ్రో పర్లేదు పక్కన పోలీస్ స్టేషన్ ఉందా అక్కడికి వెళ్ళి వచ్చేస్తా వద్దు మేడం వద్దు ప్లీజ్ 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 నేను రండి ఆ సూట్ కేసులో ఉన్న బాడీ నా వైఫ్ దా నా కాలేజ్ మెట్ కి నాకు ఎఫైర్ ఉండేది మేము ఇదే హోటల్లో కలుస్తుంటాం రెగ్యులర్గా మా వైఫ్కి డౌట్ వచ్చింది ఒకరోజు మేమిద్దరం ఉన్న టైంలో తను సడన్గా వచ్చింది మా ముగ్గురు గొడవలో పొరపాటున మా పరిస్థితుల గోడ కొట్టుకుని నా టైం బ్యాడో ఏంటో అదే టైంలో మా ఫ్రెండ్ వచ్చాడు అదే పోలీస్ ఆఫీసర్ వాడికి ఒకటి చెప్పి పంపించేద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే మీరు వాడేమో మీ రూమ్ చెక్ చేయాలి అన్నాడు ఎందుకురా చెక్ చేయాలి మేము మీ రూమ్కి వెళ్ళాము మీ రూమ్ చెక్ చేసి బయటకు వస్తున్న సమయంలో మీ సూట్ కేసు కదలటం నేను చూశాను నాకు డౌట్ వచ్చి మా ఫ్రెండ్ని పంపించేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ సూట్ కేస్ ఓపెన్ చేసి చూసా అందులో దెబ్బలతో పాడున్న స్ట్రిప్పర్ ఉన్నాడు వాడు రెగ్యులర్ గా ఈ హోటల్కి వస్తుంటాడు అందుకే వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి వాడిని అప్పచెప్పా మీరు పారిపోయి ఉంటారనుకుని అదే సూట్ కేసులో మా వైఫ్ డెడ్ బాడీ పెట్టి కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను కానీ మీరు మళ్ళీ తిరిగి వచ్చి నా వైఫ్ బాడీ ఉన్న సూట్ కేసుని తీసుకెళ్ళిపోయారు చూడ్డానికి బ్యాక్గ్రౌండ్లో తిరిగే జూనియర్ ఆర్టిస్ట్ లా ఉంటావు మీ చెలిఫోన్ ఏంటి మమ్మల్ని నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి మేడం నా పిల్లన్ని చంపానని నన్నే ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నిన్న కావాలంటే చూడండి వీడికి కూడా మా ఫోన్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి వాట్ మీ చె అంటే మనల్ని బ్లాక్మెయిల్ చేసేది ఇతన్ని బ్లాక్మెయిల్ చేసేది ఒక్కడేనా మనందరిని అంటే నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏమో తెలియదు నన్ను మాత్రం బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఎవరికి చెప్పొద్దన్నాడు అన్నట్టు రే పిలివరా దాన్ని ప్లీజ్ వద్దండి నేను పిలవను సిది ఈ హోటల్ నుంచి బయటికెళ్ళి రైట్ తీసుకొని అదే డెడి డెడ్ ఓకే కూల్ ఏంటోండ్రి నీ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ నేను పిలవను అనలేదండి పిలవాలా అన్నాను అంతే హలో సృజన తిన్నావారా రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వచ్చే వచ్చేస్తుందంట మ్యామ్ సృజన అంటే మీరనుకున్నదే అది మేమిద్దరం ఎక్క ఎందుకు మమ్మల్ని చూసి పారిపోతున్నావు ఏ హోటల్ రా మీది ఎక్కడ పడితే అక్కడ రాడ్లు పెట్టి వదిలేస్తారు అది ప్లంబర్ మిస్టేక్ మేడం ముందా రాడ్ కింద పడేయండి సిద్ధి ఏ ఇవ్వమ్మా చెప్పు ఎందుకు పారిపోతున్నావు ఏం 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 లేదు దీనికి నత్తి కూడా ఉందా నత్తి కాదు మేడం టిక్ టాక్ టిక్ టాకా ఎస్ టిక్టాక్ చేసి చేసి దీనికి ఇలా అలవాటైపోయింది ఓహో టిక్టాక్ లేదు అట్లా చెప్పు మేము మీకు తెలుసా చెప్తావా మీ ఇద్దరు కలిసి చేసిన మర్డర్ గురించి పోలీసులకి చెప్పమంటావా నో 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 చెప్పద్దు అయితే చెప్పు మిమ్మల్ని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసింది నేనే అంటే మా చెల్లి ఫోను మీ దగ్గరికి ఎలా వచ్చింది ఆ స్ట్రిప్పర్ దగ్గర కొట్టా సార్ పడిందా ముందు మమ్మల్ని ఎందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసావో చెప్పు ఏం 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 సరిగ్గా చెప్పు ఏం చేయను మా ఇద్దరు ఎఫైర్ గురించి మా ఆయనకి చెప్తానని ఎవడ ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడు అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాను ఈ ఈ ఈ విషయం ఎవరికి చెప్పిన మ్యాటర్ లీక్ చేసేస్తాను అన్నాడు డబ్బులు కోసం చివరికి ఈయన కూడా బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది సృజన నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసేవారా అంత సిన్సియర్గా ప్రేమిస్తే ఎట్టా చెపుతాయిదమ్మా అన్నీ వదిలే ముందు నా ఫోన్ ఏ ఫోను నా చెల్లి ఫోను నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్న ఫోను లే లే లేదుగా నా దగ్గర లేదుగా లేదా ఏమైంది ఆ బ్లాక్మెయిల్స్ తట్టుకోలేక డీల్ మాట్లాడుకొని మీ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసా మిమ్మల్ని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసుకోమని ఫిష్ ఎవరికిచ్చో ఫోను వాళ్ళు ఎవరో తెలుసా లేదు సినిమా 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 స్టైల్లో రమ్మని చెప్పి బాగా బీచ్లో ఉన్న లో ఫోన్ ఏమని చెప్పారు అప్పటికి వాడెవడో తెలుసుకోవడానికి నేను రెండు మూడు గంటలు వెయిట్ చేశాను ఎవరు రాలేదు వెళ్ళి చూస్తే ఫోన్ లేదు ఆశ్చర్ట్ ఛీ నీకే నెంబర్ నుంచి మెసేజెస్లు వస్తున్నాయి ఇదిగో ఫోన్ చేస్తున్నా హలో చూడు ఇది నా చెల్లి ఇష్యూ చాలా సెన్సిటివ్ మ్యాటర్ నాటకాలు దొబ్బకుండా నేను చెప్పిన నంబర్ ని ట్రేస్ చేసి లొకేషన్ పంపించు దీంతో బ్రేకప్ అయితే వచ్చినా నేను బల్బ్ మాత్రం చావలేదు పంపుతా చేస్తానా

అంటే ఇన్ని రోజులు బ్లాక్మెయిల్ చేసింది మొగడ మొగుడ మొగుడ మొగుడు అమ్మ దీనమ్మ మన మ్యాడరెడీ తెలిసిపోయినట్టుంది మీరంతా ఏంటి ఇక్కడ మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారు అనుకోలేదు చిచి చిచి ఇల్లు కనిపెట్టేసారా ఏంటి దే దేని గురించి మాట్లాడుతున్నారు మీరు మీ బ్లాక్ మెయిల్ గురించి మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్ జోక్ ఏంటిరా జఫ్ఫాగా జోక్ ఇప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వు నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్ మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అసలు నాకు ఏం అర్థం నిజం నిజం చెప్తున్నా

అంటే ఈ ఫోన్ వాడిదా మరి మా ఫోన్ ఎక్కడా మీ ఫోన్ ఏంటి వాడు కొట్టేసింది నా ఫోన్ కదా మా ఫోన్ కూడా వాడి దగ్గర ఉంది మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు అసలు వాడి దగ్గర ఏ ఫోన్ లేదు ఛ ఎక్కడ పెట్టాడు దొంగ వెదవా అవును మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం ఓ అర్థమైంది అర్థమైంది మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకున్నాం అందులో ఉన్నాయా మీరు కూడానా అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారంటే ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పుడు తెలీదు జోకే ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా నీ గర్ల్ ఫ్రెండ్ కాదు బాసు నీ వైఫ్ని నా వైఫ్ నా నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి చెప్పేసేటట్టున్నారే అంటే గంత కథక బొంతలాగా అది కూడా మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా వాళ్ళు ఏదో జోక్ జోక్ చేస్తున్నారు అంతే జోకా నువ్వేంటి ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఆ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఏంటి ఇట్టిటిటిటిట హార్మోనియం వాయిస్తున్నావ్ అసలు మర్డర్ చేసి మామీతో చేసి బ్లాక్ మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మర్డర్ మటర్ ఏంటి మర్డర్ మ్యాటర్ తెలిస్తే ఇప్పుడు మనం ఎరుక్కుంటాం ఏయ్ రే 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 కాదురా అది మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను రా లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనం ఏది ఇప్పుడు అయ్యో అది మీకు నా ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 లేవే మీరు ఎట్లాంటి చెప్తాను

వాళ్ళకి విషయం చెప్పకండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది నాకు నాకు తెలుసు నా వైఫ్కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడు అంటే ఏదో అలా ఏంటి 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 అదే నా ఫ్రెండ్ వైఫ్కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి అందరు దొంగలే ఎంత రసికుల్ని ఓహో అందుకే నా కేసు అంత సీరియస్ గా తీసుకున్నారు కేసా ఏం కేసు సూట్ కేసు బ్రిడ్జ్ డెడ్ బాడీ డెడ్ బాడీ లేదు ఏమీ లేదండి మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము సవాలు లక్ష చేస్తుంటాం ఈ డైవర్షన్స్ అన్ని దానిలో భాగమే అయినా ఇప్పుడు ఈ టెన్షన్ లో ఇవన్నీ అవసరం చెప్పండి అంటే సార్ మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే అయ్యో బలేవారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం ఏంటి తన లక్షణంగా ఉంది మీకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అంతే మేము మిస్అండర్స్టాండింగ్ రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగా అర్థం చేసుకోవారా హ్యాష్ ట్యాగ్ యాప్ నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 చెప్పేసినట్టే ఉన్నారు అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చెప్పలేదురా నేను నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేశావురా నువ్వే చంపేశావు నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా మన మన అంటే ఇటు మ్యాటర్ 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 తెలీదనమాట వాడి పెళ్ళా చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి అది అదంతా అదేదో వేరే ఇక నాకు మిగిలింది ఆ ఫోన్లో ఉన్న ఫోటోలు రే ఆ ఫోన్ ఎక్కడ్రా మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి ఆ మేనేజర్ కాడికి వైఫై అయింది అవును కదా ఏమైంది ఏ అవుని మనకెందుకే నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే ఆడిని నాలుగు తంతే ఆడి చెప్తాడు ఆ ఆగయా మీరజా పిక్చర్ అన్న నా ఫ్రెండ్ ఫ్యాప్ మీద చేపడితే మీ ఫొటోస్ గూగుల్ కి ఎక్కుతాయి వీడియోస్ యూట్యూబ్ లో పాకుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ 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 టాక్ వీడియోలు చేసుకొని బతకాల్సిందే డోంట్ ఫాల్ ద రాడ్స్ అరే అంటే అందర్ని బ్లాక్ మెయిల్ చేస్తుంది నువ్వా yes bistros re na phone techava re undu na phone ivara andulo chaala memories unnai memories aa అంతకు మించి తెచ్చు లేరు రా మో చిట్కేస్తారు రావాలని టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకొస్తారా ఆ టిక్టాక్ ఆటోస్ని సరే మళ్ళీ చిట్కేస్తారా బుజ్జి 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 నాకు जीके కాలేదు హ పూజి ఏ పూజి వీడేంటే దానే చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు పూజి పూజి నీకేం కాలేదుగా ను బానే ఉన్నావా గా? మక్కే ఉన్నాను వీళ్ళంతా అన్నారు నా ప్రాణం పోయినంత పని ఏ తెలుసా రేయ్ నీ పెళ్ళం బతికే ఉందిరా తనకేం కాలేదు చూడు నీకేం అంత సంతోషం ఆ అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి ఆ నీకు నా మొగుడుకున్న సంబంధం ఆ ఆ ఏను అనేది నా పెళ్ళానికి వాడికి రైట్ ఆన్సర్ లపాం కిర్కిరి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ కడి పెళ్ళం వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్ను ఎందుకు బ్లాక్మెయిల్ చేసేవరా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది అందుకే చేశా నేను దాన్ని బ్లాక్ చేయమంటే మావాడిని ఎందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసా కేసులో పెట్టిన బడి ఇక్కడికి వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చోలు తెరుచుకొని వీణు